నూట యాభై అవ్వచ్చు, రెండు వందలు కావచ్చు. రెండు వందల సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాక్షసులైనటువంటి బ్రిటన్ వాళ్ళు భారతదేశానికి ఏదో నేర్పారు అని దిక్కుమాలిన కొంతమంది చరిత్రకారులు పుస్తకాలు రాశారు. కానీ ఈ దేశం అప్పటికే ఓడల వ్యాపారం వచ్చు, ఈ దేశం అప్పటికే ఓడలతో యుద్ధం చేయడం వచ్చు, ఈ దేశంలో అప్పటికే వ్యవసాయం సమృద్ధిగా ఉంది, ఈ దేశంలో అప్పటికే దేవాలయాలలో నగదు కోట్లకి కోట్ల రూపాయల బంగారంతో కూడినటువంటిది ఉంటుంది. అంత గొప్ప రిచెస్ట్ కంట్రీని దోచుకు తిన్నారు ఆ దరిద్రులు అని మాత్రం రాసి చావలా. వాళ్ళ వల్లనే మనం సంస్కారం నేర్చుకున్నాం, సంస్కృతి నేర్చుకున్నాం అన్నటువంటి దరిద్రపు పుస్తకాలు రాసినటువంటి వాళ్ళ సాక్షిగా ఇప్పుడు ఆక్స్ఫామ్ సంస్థ ఒక విషయాన్ని తేల్చింది. బ్రిటన్ వాళ్ళు అరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు ట్రిలియన్ డాలర్లు అంటే ఐదు వేల ఆరు వందల లక్షల